నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
Welcome to T V triple nine news. T V triple nine ప్రేక్షకులకు ముందుగా నమస్కారం. ప్రస్తుతం మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం దంతేలబోరు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ తెల్లం అలివేలు గారితో ఉన్నాము. ప్రస్తుతం వారు ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మూడు గ్రామాలకు వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని, వారి ప్రజలకు అందించిన సేవల గురించి వారి మాటల్లోనే వారిని అడిగి తెలుసుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అలివేలు గారు.
నమస్తే మేడం.
మేడం, మీరు అంటే ఏ సంవత్సరంలో మీరు సర్పంచ్గా ఎన్నికయ్యారు? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రజలకు సేవ అందిస్తున్నారు?
టీవీ త్రిబుల్ నైన్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ రెండు వేల పంతొమ్మిది సర్పంచ్గా ఎన్నికయ్యాము. ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి మేము అంటే సేవ అనేది ప్రారంభించడం జరిగింది. ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి గ్రామంలో అంటే మేము పనులు చేశాము. సీసీ రోడ్లని, మరి మనకి ప్రభుత్వం ఇచ్చిన ఏది డ్రంపింగ్ యార్డ్ కానీ ప్రతి ఒక్క దాంట్లో మేము పని చేసాం. కాకపోతే మాకు కొన్ని బిల్లులు ఆగిపోయాయి. ఏంటంటే మాకు సీసీ రోడ్లు ఒక రెండు రోడ్లు ఈ బిల్లులు కాలేదు మేడం. మళ్ళీ వచ్చేసి అంటే గ్రావెల్ పోసాము, అలాంటివి రాలేదు. మరి కొన్ని మా కరెంటు ప్రాబ్లం కూడా ఉంది గ్రామంలో. చాలాసార్లు మేము లెటర్ ఇవ్వటం జరిగింది, మన కరెంటు ఏ గారికి ఇవ్వటం జరిగింది, కానీ వాళ్ళు స్పందించలేదు. చాలాసార్లు ఇచ్చాము మేము, మా సార్ మేము వెళ్ళి ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఎర్రబోరని మాకు వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అటు సైడ్ నుంచి వచ్చారు, వాళ్ళకు కూడా
అంటే ఆ వలస బాధితులు కూడా మీరే వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేస్తున్నారన్నమాట.
అవును హెల్ప్ చేస్తున్నాం.
మీకు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి?
ఎటువంటి అంటే కరెంటు మాకు ప్రాబ్లం ఉంది ఇక్కడ, కరెంట్ అని అన్ అందించట్లేదు.
అంటే కరెంటు మీకు టైంకి అందించట్లేరా?
మళ్ళీ వచ్చేసి మాకు వాటర్ ప్రాబ్లం కూడా, మాకు గ్రామంలో వాటర్ ప్రాబ్లం ఉంది. మళ్ళీ అంటే డ్రైనేజీ ప్రాబ్లం, ఈ చాలా ఇంకా చాలా రోడ్లు మాకు కావాల్సి ఉంది గ్రామానికి. మరి దంతలబార పంచాయతీకి మాకు వచ్చేసి రెండు రోడ్లు పోసాము, వాటికి కూడా మాకు బిల్లులు కాలేదు. గ్రావెల్ పోసాము, గ్రావెల్ కూడా మాకు ఇంతవరకు బిల్లులు అనేది రాలేదు. మరి ప్రభుత్వానికి చాలాసార్లు మేము చెప్పాము, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి కూడా మేము చాలాసార్లు చెప్పాము, ఇట్లా మా గ్రామానికి కరెంటు ప్రాబ్లం ఉంది సార్, మరి వలస వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మాకు ఈ గ్రామం పక్క గ్రామం అంటే మా ఊరు పక్కన ఎర్రబోర్ అని ఉంది, వాళ్ళకు కూడా కావాలని చాలాసార్లు చెప్పడం జరిగింది. మరి వాళ్ళకి ఇంతవరకు
అంటే ఇప్పుడు మీ దగ్గర ఓపెన్ ఒక లైన్ అనేది, పవర్ లైన్ అనేది ఉందని తెలిసింది. అంటే అక్కడ దాన్ని అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేరు? అంటే వర్షాకాలంలో ఒకవేళ ఆ పవర్ అనేది లీకేజ్ అయినప్పుడు ప్రమాదం కూడా జరిగి కొన్ని ప్రాణాలు కోల్పోయే సందర్భాలు కూడా ఉన్నాయని తెలిసింది. దాన్ని మీరు అధికారుల దృష్టికి ఎంతవరకు తీసుకెళ్లడానికి ప్రయత్నించారు?
మేము చాలాసార్లు ఈ ఫోటోలు తీసి కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ జామాయిలు అంటే ఒక చేను ఉంది, చేనులో నుంచి కూడా అది లైన్ అనేది కిందికి ఉంది, మనుషులు వెళ్తే మనం పట్టుకోవచ్చు. చాలా వరకు అది కిందికి ఉంది. మేము చాలాసార్లు చెప్పాము ఇట్లా కిందికి ఉంది, ఎవరన్నా అక్కడ పశువులు కానీ మనుషులు వెళ్ళిన ప్రాబ్లం అయిద్దని కూడా మేము చాలాసార్లు చెప్పాము. అధికారులకు చెప్పినా కూడా వాళ్ళు మరి ఎందుకు స్పందించట్లేదో మాకైతే తెలియట్లేదు.
నీటి సమస్య అనేది మీకు తాగునీటి పరిస్థితి ఏ విధంగా ఉంది ఇక్కడ ఉన్న గ్రామాలకు?
పైప్ లైన్ అనేది మాకు ఇంతవరకు మన దంతెలవారి గొల్లగూడెంలో మా పంచాయతీలో అయితే పైప్ లైన్ అనేది వేయలేదు అధికారులు. మేము చాలాసార్లు చెప్పాము, చెప్పినా కూడా వాళ్ళు పాత లైన్కే ఇస్తామని ఇచ్చారు. కానీ అది ట్యాంకీకు అంటే హైట్ ఉండటం వల్ల వాటర్ అనేది కూడా ఎక్కటం కూడా తక్కువ, వాళ్ళు వాటర్ కూడా తక్కువ ఇస్తున్నారు. ఎన్ని లీటర్లు ఇస్తున్నారు కానీ అవి ఇచ్చేవి తక్కువ గ్రామానికి.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ప్యూరిఫైయింగ్ వాటర్ తాగుతున్నారా లేకపోతే ఎట్లా బోర్ వాటర్ తాగుతున్నారా ఇక్కడ ఉన్న ప్రజలు?
బోరు వాటర్ తాగుతున్నారు.
దానివల్ల కొన్ని ఏమైనా డిసీజెస్ వ్యాధులు కలిగి ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బంది అంటే వర్షాకాలం వస్తే జ్వరాలలో పడటం జరుగుతుంది. వాటర్ అవి తాగుతున్నారు కాబట్టి పంపు నీళ్ళు అంటే బోరు బోరు కొట్టే పంపుల ద్వారా వాళ్ళు తాగుతున్నారు. దానివల్ల కూడా చాలాసార్లు ఇచ్చాము, పట్టించుకోలేదు.
దీని గురించి కూడా మీరు కంప్లైంట్ ఇచ్చారు, అయినా అధికారులు ఏం పట్టించుకోలేదు. దీని గురించి మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు?
ఏం కోరుకుంటున్నాం అంటే మాకు అంటే ఈ గ్రామానికి మంచిగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి గ్రామానికి కరెంట్ ఒకటి అంటే పై లైన్ ఒకటి కరెంట్ లైన్ ఒకటి మాకు ప్రాబ్లంగా ఉంది. డ్రై డ్రైనేజీలు కావాలి, ఇంకా మా గ్రామానికి రోడ్స్ కూడా కావాలి. ఇంకా సీసీ రోడ్లు చాలా వరకు ఉన్నాయి మాకు, అప్పటి నుంచి అడుగుతున్నాము, కొన్ని ఇచ్చారు, వాటికి కూడా మాకు బిల్లులు కాలేదు. ఇంకా
మీరు గత ప్రభుత్వంలో ప్రజలకు ఏ విధంగా మీరు మీ సహాయ సహకారాలను అందించారు? అంటే డెవలపింగ్
ఇక్కడ మేడం మా దగ్గర అయితే పశువులు ఎక్కువ ఉంటాయి మా పంచాయతీలో. దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు పశువులు దాకుంటాయి. గొర్రెలు కానీ మేకలు కానీ ఆవులు కానీ గేదెలు కానీ చాలా వరకు ఇక్కడ సైడు అంటే గ్రామంలో పేడ కానీ ఏది కానీ సైడు నుంచొద్దు, మనకి దోమల వల్ల ఇట్లా రోగాలు వస్తాయంటే దాని గురించి కూడా మేము చెప్పడం జరిగింది. చాలా వరకు మార్పు అనేది తీసుకొచ్చాం మేమైతే. ఇట్లా మనం ఉంచకూడదు అని ప్రతి ఒక్కరికి కన్విన్స్ చేయటం అట్లా చేసాము. ఇవి తీపియటం జరిగింది. మళ్ళీ వచ్చేసి గ్రామంలో అంటే కాలువ కాలువ అనేది లేకపోయినా కూడా అంటే డ్రైనేజ్ లేకపోయినా మేము మనుషులను పెట్టి మా అంటే కాలువ తీపియటం, వాటర్ ఏటంటే అటు పంపివ్వటం, మరి బీసింగ్ చల్లటం ప్రతి ఒక్కటి జరిగింది, చేపించాం మేము దగ్గరుండి. మరి అలాగే ఈ గ్రామంలో అంటే మనకి ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క పనిని మేము ఆపుకుంటా మాకు బిల్లులైనా కాకపోయినా మేము చేసుకుంటా వచ్చినాం. ఇంతవరకు అయితే మేము చాలా వరకు మేము సహకరించడం జరిగింది. మాకు ఇంతవరకు అయితే బిల్లులు రాలేదు.
మేడం, ప్రస్తుతం మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
మాకు వచ్చేసి మా దంతలవర పంచాయతీకి మూడు గ్రామాలు ఉన్నాయి. ఎర్రబోరు గ్రామము, గంగదేగుప్ప గ్రామము, దంతలవర గొల్లగూడెం పంచాయతీ, మూడు గ్రామాలు ఉన్నాయి మేడం మా దగ్గర. మూడు గ్రామాలలో ఎర్రబోరు గ్రామంలో అయితే మాకు అక్కడ వలస వచ్చిన వాళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది, మళ్ళీ కరెంటు ప్రాబ్లం ఉంది. గ్రా మా గంగిదగుప్ప గ్రామంలో అయితే ఈ పోల్స్ అనేవి ఎప్పుడో పెట్టారు, ఇప్పుడు కాదు, ఒక ముప్పై సంవత్సరాలు అయింది. అధికారులకు మేము చెప్తున్నాము ఈ పోల్స్ మార్చాలని. ఆ వైర్లు అనేవి కూడా మాకు చాలా కిందికి ఉన్నాయి. అవి మనుషులకి అంటే పశువులు వెళ్ళినా మనుషులు వెళ్ళినా ఆ షాక్ అనేది తలిగేటట్టుంది. దానికోసం కూడా మేము అధికారులకు చెప్పడం జరిగింది. మరి దంతలబర పంచాయతీలో అయితే మాకు అక్కడ కూడా పోల్స్ పడతాయి, కరెంటు అక్కడ కూడా ప్రాబ్లం ఉంది. మళ్ళీ వచ్చేసి అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం ఉంది. మాకైతే వాటర్ అనేది తక్కువ వచ్చింది, అక్కడ పరిస్థితి కూడా బాగాలేదు.
అంటే ఇప్పటి వరకు మీరు ప్రజలకి ఈ పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలకి ఎటువంటి సేవలను అందించారు?
మేము మేడం గవర్నమెంట్ అమలు చేసిన దాన్ని ప్రతి ఒక్కదాన్ని మేము చేసుకుంటూ వచ్చాము. మరి స్టోర్ బిల్డింగ్ కట్టించినాము, వాటికి బిల్స్ రాలేదు మాకు. స్కూల్ బిల్డింగ్ ఇచ్చారు, అది కట్టించాము. మరి రోడ్స్ అనేవి అవి పోపించాము, వాటికి కూడా మాకు బిల్లు రాకపోవడం జరిగింది. మేము అధికారులకు చెప్పడం జరిగింది. మరి అప్పుడైతే మమ్మల్ని ఎవరైనా అధికారులు మీరు ఇది కట్టించో ఇది చేయించకపోతే మీకు నోటీస్ ఇస్తామనటం వల్ల మేము చేయటం జరిగింది. మేము ప్రతిదానికి ముందలెళ్ళి చేయటం వల్ల కూడా మేము మాకు ఈ బిల్స్ కాక మేము మాది కొంచెం పొలం ఉంటే దాన్ని కూడా అమ్మి పెట్టడం జరిగింది. మేము వడ్డీలు తెచ్చుకొని బయట తెచ్చుకొని చేయటం వల్ల తట్టుకోలేక మేము మా సొంత పొలాన్ని కూడా అమ్ముకొని మేము పెట్టుకోవటం జరిగింది. ఇలా కట్టించాం.
మీకున్న సొంత పొలాన్ని కూడా అమ్మి ప్రజలకు మీరు సేవలు అందిస్తున్నారు.
సేవలు
అయినా కూడా మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి బిల్లులు అందడం లేదు.
రాలేదు.
ఒకవేళ మళ్ళా మీకు ఎలక్షన్స్ జరిగి మీరు మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లో మీరు పోటీ చేసే ఏమైనా ఆలోచన ఉందా మేడం మీకు?
ఆలోచన అంటే మేడం, మాకు ఇప్పుడు చేసిన బిల్స్ అనేవి వస్తే మేము చేయగలుగుతాం. మళ్ళీ అదే రీతిగా ఉంటే మేము పోటీ అనేది చేయాలన్నా భయపడతాం కదా మేడం. ఇప్పుడు మేము ఉన్న పొలాన్ని కూడా అమ్ముకోవడం జరిగింది గతంలో నిలబడి. మరి ఇప్పుడు నిలబడ్డా ఏ పరిస్థితి ఎలా ఉంటుందని కొంచెం మాకు సర్పంచులుగా నిలబడ్డా మేము చాలా వరకు జనాలకి మేము సేవ చేయాలి, మాకు మంచి పేరు రావాలని మేము చాలా వరకు మా పొలం అమ్మేసి కూడా నిలబడటం జరిగింది. మరి ఈ బిల్స్ వస్తే మేము అప్పుడు ఆలోచించి అనుకుంటున్నాం మేడం.
ఇక్కడ ఉన్న మీరు ప్రాబ్లమ్స్ గురించి మీరు ఎమ్మెల్యే గారికి కానీ మన నియోజకవర్గంలో ఉన్న పెద్దలకు మీరు ఇలా ఇటువంటి సమస్యల గురించి ఏ రోజైనా చెప్పారా?
మా పదవి కాలము అయిపోయిద్దనంగా మాకు సార్ వచ్చారు, మన ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు. వారు వచ్చినప్పుడు కూడా మేము చెప్పాము, కరెంటు ప్రాబ్లం ఉంది, గంగదేగుప్ప గ్రామంలో ట్యాంక్ ప్రాబ్లం ఉంది అని కూడా చెప్పాము. మరి గతంలో కూడా మాకు ఇది మన పంచాయతీ ఆఫీస్ కూడా కొంచెం మరమ్మతులు ఉంటే చేయించడం కూడా జరిగింది. వాటికి కూడా మాకు బిల్లులు రాలేదు.
అంటే మీరు ఇప్పుడు సకాలంలో మీకు అన్ని నిధులు మంజూరు చేస్తే మళ్ళా మీరు ప్రభుత్వ పంచాయతీకి మీరు సేవలు అందించే ఒక ఆలోచనలే ఉన్నారు కదా?
ఉన్నాం మేడం. మేమైతే మాకు వచ్చే బిల్స్ వచ్చినాయి అనుకో కన్ఫామ్గా జనాలకి మేము సేవ చేయాలనే ఆశ మాకుంది ఉంది కాబట్టే మేము మా సొంత పొలాలు అమ్మటం జరిగింది, సేవ చేయటం కూడా జరిగింది. ఆ గ్రామంలో మా పంచాయతీలో అయితే అసలు చాలా అప్పుడైతే వెనకబడి ఉంది, చాలా వరకు ఇప్పుడైతే డెవలప్మెంట్ అయింది మేడం. మేము వచ్చిన
మీ ప్రాంతానికి బస్సు సౌకర్యం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా మేడం?
ఇక్కడైతే లేవు మేడం. మా దగ్గర అయితే ఇక్కడ బస్సు సౌకర్యం అనేది లేదు. చెప్పాము మేము, కానీ ఫ్రీ బస్సు అయితే పెట్టారు గవర్నమెంట్ అయితే, కానీ మా గ్రామానికి అయితే లేదు. పాల్వంచ వెళ్ళి మేము పాల్వంచ మండలానికి వెళ్ళి ఇక్కడ నుంచి ఆటోలో వెళ్ళి అక్కడ ఎక్కాల్సి వస్తుంది.
ఇట్లా కూడా సౌకర్యంగా మీరు
ఇక్కడ మూడు గ్రామాలు ఉన్నాయి. మాకు కూడా బస్సు సౌకర్యం ఇస్తే బాగుంటుందని కోరుకుంటాము. స్కూల్ పిల్లగాళ్ళు వెళ్ళటం కానీ, పెద్దవాళ్ళు పొద్దున్నే లేస్తే పాలు కూరగాయలు అనేవి తీసుకెళ్తూ ఉంటారు, వాళ్ళకు కూడా మంచిగా చేసిన వాళ్ళు అవుతారు గవర్నమెంట్ని.
మేడం, మీ గ్రామ పంచాయతీ పరిధిలోకి విద్య కానీ వైద్యం ఈ సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి?
విద్య పర్వాలేదు మేడం. సౌకర్యం అంటే వాళ్ళు వస్తూనే ఉన్నారు, గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఎన్ఎంగానే వాళ్ళు వచ్చి చూస్తున్నారు గ్రామంలో. కాకపోతే ఇప్పుడు దోమల టైం కాబట్టి వాళ్ళు దోమతెరలు అనేవి ఇస్తే బాగుంటుంది. మా గ్రామానికి అసలు జ్వరాలు వస్తున్నాయి, కానీ ఎప్పుడు ప్రభుత్వం నేనున్నప్పటి నుంచి సర్పంచ్గా ఉన్నప్పుడు ఏ రోజు కూడా దోమతెరలు అనేది ఇవ్వలేదు ఈ గ్రామంలో పంచాయతీలో.
మీకు హాస్పిటల్ అనేది అవైలబుల్గా ఉంది?
హాస్పిటల్ ఇక్కడ లేదు మేడం. మాదైతే ఇక్కడ జనాభా
ఒకవేళ అత్యవసర పరిస్థితి వచ్చి ఏమైనా జరిగితే మీరు ఎక్కడికి వైద్య శిబిరానికి?
పాల్వంచ వెళ్ళాలి, వెళ్తే కొత్తగూడెం వెళ్ళాలి మేడం.
పాల్వంచగానే ఇక్కడ ఎక్కడ ఈ నియర్ బై మీకు దగ్గరలో ఎక్కడ హాస్పిటల్ అనేది లేదు.
లేదు మేడం, లేదు. అంటే సంఘంలో కట్టారులే కానీ అక్కడికి వెళ్ళరు. మా గ్రామంలో పెద్దూరు కాబట్టి అసలు మాకు ఈ పంచాయతీలో ఇస్తే బాగుండేది. ఇక్కడ జనాభా వచ్చేసి పదిహేను వందల దాకా ఉంటారు మేడం.
మీరు ఎప్పుడైనా మరి ఇంత జనాభా ఉన్నారు కదా, మాకు ఒక హాస్పిటల్ కావాలని చెప్పేసి మీరు ప్రభుత్వాన్ని ఎప్పుడైనా కోరారా?
అడిగాం మేడం మేము.
మేడం, ఇప్పుడు మన గ్రామ పంచాయతీ పరిధిలో విద్య అనేది ఏ విధంగా అందుతుంది విద్యార్థులకు?
విద్యార్థుల కంటే మేడం ఇక్కడ మన దంతలవారి పంచాయతీలో అంటే అంటే సెవెన్ వరకు ఉంది, టెన్త్ వరకు ఉంటే బాగుంటుంది. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే గ్రామానికి వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ స్కూల్ పిల్లగాళ్ళు గవర్నమెంట్ మంచిగా మాకు స్కూల్ ఇవ్వటం జరిగింది. కాకపోతే టెన్త్ వరకు ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. గవర్నమెంట్ లేదు.
ప్రాథమిక ఉన్నత పాఠశాల లేదు. ఇక్కడ మధ్యాహ్న ఆహార భోజనం మధ్యాహ్నం ఆహార భోజనం అనేది పిల్లలకి సరిగా అందుతుందా?
మంచిగా జరుగుతున్నాయి మేడం. మేమైతే సర్పంచ్గా ఉన్నప్పుడైతే మేము వెళ్ళి చెక్ చేయటం జరిగింది. భోజనాలు ఎలా వండుతున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకోవటం జరిగింది. మంచిగా వండి పెట్టడం జరుగుతుంది.
అంగన్వాడీ స్కూళ్ళు ఏ విధంగా నడుస్తున్నాయి మేడం?
అంగన్వాడీ స్కూళ్ళు పర్వాలేదు, కాకపోతే మా పంచాయతీ అంటే గంగిదగుప్ప గ్రామంలో మంచిగా జరుగుతున్నాయి అంగన్వాడీలో అయితే. కాకపోతే అక్కడ ఆయా చనిపోయారు, ఆయా కావాలి అక్కడ అంగన్వాడీలో అయితే. మళ్ళీ వచ్చేసి దంతలవార మా పంచాయతీలో అక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంది, కానీ టీచర్ వేరే గ్రామం నుంచి రావడం జరుగుతుంది. మా గ్రామంలోనే ఒకరికి మా గిరిజనులు ఉన్నారు కాబట్టి, ఎస్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడే ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను మేము.
ఓకే, ఇక్కడ వైద్య విషయానికి వచ్చే వరకు వైద్యం అంటే హాస్పిటల్ అనేది మీకు ఎంతవరకు అవైలబుల్గా ఉంది?
అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు అంగన్వాడీ అంగన్వాడీ అంటే ఇప్పుడు మీకు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ లేడీస్ ఉంటారు.
అంటే ఆశా వర్కర్లు ఉన్నారు.
వాళ్ళ అత్యవసర పరిస్థితిలో ఒకవేళ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటే అది ఎంత దూరంలో ఉంటుంది మీకు?
మాకు వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. పాల్వంచ మండలానికి వెళ్ళాలి. వాళ్ళకి ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినా ఏదైనా చాలా దూరం మేడం మాకు.
దానివల్ల ఇప్పుడు దానివల్ల మీరు రవాణా సౌకర్యం ఏ విధంగా ఉంటుంది మరి?
రవాణా సౌకర్యం అంటే ఆటోలో వెళ్ళటమే జరుగుతుంది. మాకు బస్సు అనేది ఉంటే బాగుంటే బాగుండేది మా గ్రామానికి.
ఒక మారుమూల గ్రామం కావడం వల్ల మీకు విద్యా వ్యవస్థ కానీ రవాణా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎదుర్కొంటున్నారు.
అవును మేడం, మా దగ్గర అయితే రవాణా లేదు. అంటే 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 బస్సులు అంటే లేవు, సౌకర్యం లేదు. ఆటోలలో వెళ్ళటం అవుతుంది. లేడీస్ పొద్దుపోయినా రావాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాం. మా కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి ఇటు రావాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. పాల్వంచ నుంచి రావాలంటే ఎనిమిది తొమ్మిది అయితే ఆటోలు అయితే బంద్ అయిపోతాయి. రావాలంటే ఇప్పుడు పాల్వంచ ఏదైనా దేనికోసమని వెళ్తే టైం దాటింది అనుకో ఆటోలు రావు.
ఓకే ఓకే మేడం, ఇప్పుడు నిరుద్యోగ యువతకి ఏ విధంగా వాళ్ళు ఉపాధి పొందుతున్నారు ఇక్కడ?
అంటే మేడం ఇక్కడ ఐటీఐ చదివిన వాళ్ళు ఉన్నారు, బీడీ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు అయితే మా గ్రామానికి గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి జాబ్స్ అనేది రాలేదు.
అంటే వారు ఓకే ప్రభుత్వం నుంచి రాకపోయినా ప్రైవేట్ రంగంలో వారు ముందుకు వెళ్ళాలంటే వాళ్ళు ఏ విధంగా వెళ్తున్నారు అసలు?
ఏ విధంగా అంటే వాళ్ళు చదువుకున్న
వారికి మీ నుంచి ఏమైనా ఆర్థిక సహాయం కానీ లేకపోతే ఏమన్నా కోచింగ్ సెంటర్స్ లాంటి అట్లాంటివి ఏమైనా మీరు ట్రైన్ చేస్తున్నారా?
అంటే చెప్పాము, ఐటీఐ నుంచి వచ్చారు, మన సారపాక నుండి కూడా రావటం జరిగింది. అట్లే ట్రైనింగ్ ఇస్తామని మేము చెప్పటం జరిగింది. కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు మేడం.
ప్రజలకు ఏ విధంగా ఉపాధి అనేది లబ్ధి పొందారు వాళ్ళు?
ఉపాధి హామీ పథకం అంటే పని అయితే వచ్చిందంటే ఆగరు. ఇక్కడైతే మంచిగా చేసుకుంటారు, బిల్స్ కానీ ఏది కానీ. మేము అంటే ఇది వరకు కొంచెం వేరే విధంగా జరిగినాయి అనేసి తీసేయటం జరిగింది. మన వాళ్ళు ఏమంటారు, వంద రోజులు పని చేసే వాళ్ళు చేపించే వాళ్ళు ఉంటారు కదా మేడం.
బిల్లులు సకాలంలో అందాయా ప్రజలకు?
ఇప్పుడైతే అందాయి మేడం. మా అంటే సర్పంచ్గా ఉన్నప్పుడైతే మేమే దగ్గరుండి చేపించడం జరిగింది. ఎంతమంది వచ్చారు, మస్టర్లు ఎలా వేస్తున్నారు, కొంతమంది రాకపోయినా వేస్తున్నారని కంప్లైంట్ వచ్చినా మేము వెళ్ళి దగ్గరుండి చూడటం జరిగింది. మా సెక్రటరీ వాళ్ళు కానీ మేము కానీ వెళ్ళటం జరిగింది. పనులు బాగా చేశారు మంచిగా. ఐదు సంవత్సరాల నుంచి అయితే పనులు అయితే మంచిగా చేసుకుంటున్నారు, బిల్లులు కూడా మంచిగా వచ్చినాయి.
ఓకే మేడం, ఫైనల్గా మీరు ప్రభుత్వం నుంచి మీకు ఏమేమి ఇంప్లిమెంటేషన్ కావాలనుకుంటున్నారు మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాటికి ఏం కావాలో ఒకసారి ప్రభుత్వానికి మీరు మీ తరపున ఏం అడుగుతున్నారు ఒకసారి చెప్పండి మేడం.
నేనైతే ఇక్కడ ఎర్రబోరు కానీ, గంగెదిక్కుప గ్రామం కానీ, దంతలవారి గొల్లగూడెం పంచాయతీ కానీ, మొత్తము మా పంచాయతీ వచ్చేసి మూడు గ్రామాలు ఉంటాయి. మూడు గ్రామాలలో కూడా మాకు కరెంటు కానీ, మళ్ళీ ఇంకా కావాల్సింది కొన్ని రోడ్లు ఉన్నాయి, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది ఇక్కడ. మాకు స్తంభాలు కూడా మన కరెంటు పోల్స్ అనేవి అవి మార్చాలి మాకు. గవర్నమెంట్ని ఏం కోరుకోవట్లే, నేను అదైతే విన్నపం చేస్తున్నా గవర్నమెంట్కి అయితే మాకు రావాల్సిన బిల్లులు కూడా రావాలని కోరుకుంటున్నా. అలాగే మా చేను మేము అమ్ముకోవటం కూడా జరిగింది. ఈ సర్పంచ్గా నిలబడి ఆ బిల్లులు కూడా రావాలని నేను అయితే అందరినీ గవర్నమెంట్ నుంచి అందరినీ ప్రతి ఒక్క అధికారిని నేను వేడుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రుణమాఫీలు కానీ ప్రతి ఒక్క దాంట్లో గవర్నమెంట్ మంచి మంచి పథకాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ప్రభ ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం చాలా మేలుకరంగా ఉంది, మంచిగా చేయటం జరిగింది. ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఓకే మేడం, నమస్తే మేడం.
నమస్తే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.